ఇప్పుడు మనం సంయుక్త నికాయలోని నగర సుత్తం SN 12.65లోని ముఖ్యమైన విషయాలను క్లుప్తంగా చూద్దాం. అయితే ఈ సుత్తంలో బుద్ధుడు శ్రావస్తిలో ఉన్నప్పుడు భిక్షువులకు ఒక విషయం చెప్తున్నారన్నమాట. అదేంటంటే, ఆయన ఇంకా సంబోధి పొందకముందు, అంటే జ్ఞానోదయం కలగకముందు, ఈ దుఃఖం, దాని వెనకున్న కారణం, ఆ దుఃఖాన్ని పోగొట్టే మార్గం, వీటిని ఎలా కనిపెట్టారో వివరిస్తున్నారు. చూడండి, ఆయన బోధిసత్తునిగా ఉన్నప్పుడు ఈ లోకమంతా పుట్టడం, ముసలితనం, మరణం ఈ చక్రంలోనే తిరుగుతోందని గమనించారు. దీని నుంచి బయటపడటం ఎలా అని ఆలోచించారు. అప్పుడు ఆయన ధ్యానంలో లోతుగా వెళ్ళినప్పుడు ఈ ముసలితనానికి, మరణానికి, దాన్నే జరామరణ అంటాం, అసలు కారణం పుట్టుకే, జన్మ అని తెలుసుకున్నారు. సరే, ఆ తర్వాత ఆయన ఇంకా వెనక్కి వెళ్లారు. ఈ పుట్టుకకు కారణమేంటి? అలా వెతుక్కుంటూ పోతే ఒక గొలుసుకట్టులా ఒకదానికొకటి కారణమైన విషయాలు బయటపడ్డాయి. దీన్నే మనం పటిచ్చ సముత్పాద అంటాం కదా. అంటే పుట్టుకకు కారణం భవం, అవ్వడం. దానికి కారణం ఉపాదానం, అంటిపెట్టుకుపోవడం. దానికి తృష్ణ, కోరిక. దానికి వేదన, అనుభూతి. దానికి స్పర్శ, తాకిడి. దానికి ఆరు ఆయతనాలు, మన ఇంద్రియాలు. వాటికి నామరూపాలు, మనసు, శరీరం. వాటికి విజ్ఞానం, చైతన్యం. ఆయన ఇంకా ఏం గ్రహించారంటే, విజ్ఞానం, నామరూపాలు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయని. మరి గొలుసు అంతటికీ అసలు మూలం అదే అవిద్య, అజ్ఞానం, ఇంకా సంస్కారాలు, అంటే మన మానసిక నిర్మాణాలు. ఇక చివరిగా చాలా ముఖ్యమైన విషయం. బుద్ధుడేం కనుక్కున్నారంటే, కారణాన్ని ఆపేస్తే దాని ఫలితం కూడా ఆగిపోతుంది. సింపుల్ కదా? అంటే ఆ మూలకారణమైన అవిద్యను, అంటే నాలుగు ఆర్యాసత్యాలను సరిగ్గా తెలుసుకోలేకపోవడాన్ని మనం తొలగిస్తే ఆ దుఃఖానికి కారణమైన గొలుసు మొత్తం ఆగిపోతుందన్నమాట. ఈ గొప్ప జ్ఞానాన్ని ఆయన దేనితో పోల్చారో తెలుసా? అడవిలో ఎప్పుడో మరుగున పడిపోయిన ఒక పాత నగరముందనుకోండి. దానికి వెళ్లే దారిని మళ్లీ కనుగొన్నట్లు. ఆ దారే పూర్వపు బుద్ధులు నడిచిన ఆర్య అష్టాంగ మార్గం అని చెప్పారు. ఇదే దుఃఖాన్ని పూర్తిగా తొలగించే సరైన మార్గం అని ఆయన భిక్షువులకు అందరికీ బోధించారు, అనికి చూపించారు.